చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి నాయకత్వం, వినయన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
జీవన్ రెడ్డి జిందాబాద్. జగిత్యాల జీవన్ రెడ్డి జిందాబాద్. జగిత్యాల జీవన్ రెడ్డి జిందాబాద్. ఈ మండు టెండర్లో కూడా హౌసింగ్ బోర్డు కాలనీలో పుట్ట ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంగా ప్రజలు నిండి మనసు చేతి గుర్తుగా ఓటేసి గెలిపిస్తామని చెప్పి నిర్మల మనసుతోని వాళ్ళు ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు. మాకు చాలా సంతోషం అనిపిస్తున్నది. జగిత్యాల జీవన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. కాంగ్రెస్ పబ్బం కడుతుందని చెప్పి మాకు విశ్వాసం ఉన్నది. లింగారెడ్డి నాయకత్వంలో ఇక్కడ మేమందరం ముందుకు పోతున్నాము. ఇంకా మేము ఈ మండ ఎండ ఎండలు కూడా లెక్క చేయకుండా ఇంకా తిరుగుతాము. మేము ప్రజలను ఆకర్షించి మా పథకాలు, రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు పథకాలు ప్రజల్లో పాటు తీసుకువెళ్ళి ప్రజలకు విశృ విస్తృత ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ పగ్ ఓటేయాలని చెప్పి మనసారా వాళ్ళందరూ వేడుకుంటున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మరథం పట్టడానికి ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భం మరొకసారి ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
కూడా ఆశీర్వదించి మాకు ఓటేస్తామని మాట చెప్తే మాకు ఎంతో ధైర్యంతో ఇంకా ముందుకు పోతున్నాం. మండు టెండర్లో కూడా మేము డోర్ టు డోర్ కన్వే చేసి విజయ మన జీవన్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేస్తూ తప్పకుండా గెలిపిస్తామని చెప్పేసి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.
ప్రచారంలో భాగంగా మూడవ వార్డులో వినయన్న ఆదేశాల మేరకు జీవన్ రెడ్డి గారి ఎంపీ అభ్యర్థి ప్రచారం కొరకు మరి ఈరోజు పెద్దలు మాజీ చైర్మన్ గడ్డ సదానందం గారు, మాజీ సర్పంచ్ సదాశివ్ గారు, మా కాలనీ ప్రముఖులు కరుణాకర్ రెడ్డి గారు, నవీన్ గారు, సీతారెడ్డి గారు, గంగారెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు సమక్షంలో మన టౌన్ ప్రెసిడెంట్ సాయిబాబా గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ప్రచారం చేయబడింది. కాంగ్రెస్ చేసిన అమలే మనకు విజయాన్ని చేకూరుతుందని సుగార దృఢ నిశ్చయంతో ఉన్నాము. ప్రజలందరూ ఆశీర్వాదం బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ఈ ఆరు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం చేసిన ఈ పథకాలు ఇవి. మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉచిత బస్సు అనేది ప్రపంచంలోనే ఒక అధికమైన ఒక అమలు మంచి పథకం అది. మహిళలందరూ ఆర్నిశలు ప్రశంసలు చేస్తూ ఉన్నారు. అట్లాగే రైతుల కోసం ఆర్నిశలు కష్టపడి మన రేవంత్ రెడ్డి గారు కష్టకాలం నుంచి పైకి వచ్చినాడు కాబట్టి రైతుల కష్టాలు తెలుసు కాబట్టి గతంలో పది సంవత్సరాలు రై రైతుల గోస తీసుకున్న ప్రభుత్వం నుంచి విముక్తి చెందిన గడియల్లో ఈరోజు మనకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నానని ప్రకటనతో చెప్తా ఉన్నారు. కాబట్టి రైతులందరూ మన కాంగ్రెస్కు మద్దతు పెద్ద ఎత్తున పలుకుతూ ఉన్నారు. అంతకుముందు మహిళల కోసం పెద్దపీట వేస్తూ ఉన్నారు. బీడీ పెన్షన్లు కటప్ లేని వారికి రెండు వేల రూపాయలు ఉంటుండే. అట్లాంటిది ఈ చేత్తో నుంచి ఈ చేత్తో తీసుకున్న గత ప్రభుత్వము కటప్ అనే ఒక ఆంక్ష పెట్టేసి టూ థౌజండ్ ఫోర్ కంటే ముందున్న వాళ్ళకు బీడీ పెన్షన్ వస్తుంది లేకుంటే రాదని చెప్తే సెవెంటీ పర్సెంట్ లబ్ధిదారు లబ్ధి పొందలేకపోయారు. అట్లాంటి లబ్ధిదారులకు ఈరోజు ఆ కటప్ డేట్ అనేది మొత్తం ఎత్తేసేసి ప్రతి ఒక్క మహిళకు రెండు వేల నుంచి నాలుగు వేల వరకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పేసి ఘనంగా చెప్పుకుంటున్నాము. అట్లాగే రేషన్ విషయంలో అయితేనేమి సిలిండరు తొమ్మిది వందల రూపాయలు ఉన్నది ఐదు వందల రూపాయలకే సిలిండర్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రతి చెప్పిన అమలు ఇప్పుడు కరెంటు ఏదైతే ఉందో బడుగు బలహీన వర్గాల కోసం కరెంటు కట్టలేని స్థితిలో చాలా ఇబ్బంది పడుతుంది. అట్లాంటిది జీరో రెండు వందల యూనిట్ లోపల జీరో పర్సెంటేజ్ కింద జీరో అమలు రూపాయల కింద తీసుకుని అమలైంది కూడా అది చేస్తున్నారు. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. మరి రైతు బీమా ఉంది, ఉచిత బీమా ఉంది, వికలాంగులకు మూడింతలు చేశారు, ఆరోగ్యశ్రీ చేశారు. కాబట్టి ప్రతి కార్యక్రమము ప్రతి చిన్న కుటుంబానికి చేయూతనిచ్చే దిశలో ఉంది. ఇది ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి ఇది అందరూ ఏకముక్తంతో జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే కొన్ని పార్టీలు మత ప్రచారం చేస్తున్నాయి, మతాలన్నీ చిచ్చుకొడుతున్నాయి. మనం పొద్దున్న లేస్తూనే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటా చెప్తాము, ప్రతిజ్ఞ చేస్తే భారతీయులందరూ నా సోదరులని పేరుకు మాత్రం చెప్తా ఉన్నారు. కానీ అమల్లో మాత్రము హిందువులు వేరు ముస్లింలు వేరు అని కులాల చిచ్చు పెడతా ఉన్నారు. గత రాష్ట్ర ప్రభుత్వం కులాల చిచ్చు పెడితే ఈ కేంద్ర ప్రభుత్వం మతాల చిచ్చు పెడుతుంది. కాబట్టి భారతీయులందరూ సమానంగా ఉండాలా, సమాన హోదాలు కల్పించాలా, బీసీ గుణగణ చేయాలనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ నాయకత్వంలో బీసీ గణగణ లెక్కలు చేయాలని చెప్పేసి అంటారు. బీసీలకు తగిన న్యాయం జరుగుతుంది కాబట్టి ఇది మా కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలకు అన్ని మతాలు మద్దతు పలికే కాబట్టి ఒక మాతృమూర్తి కాంగ్రెస్ పార్టీ కాబట్టి చేతి గుర్తు ఓటేసి జీవన్ రెడ్డి గారిని పెద్ద మద్దతు గెలిపించాలని చెప్పేసి సౌహృదంతో మేము కోరుతున్నాం. ప్రజలందరూ ప్రమాద పడతారు. మూడో వార్డు నుంచి పెద్ద ఎత్తున ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ మేము చెప్తా ఉన్నాం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి జీవన్ అన్నకు ఓటేసేసి పెద్ద మొత్తంలో గెలిపించగలని కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.